Hello everyone, welcome back to my channel. ఈ రోజున మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ దీపావళికి స్పెషల్గా ఏమైనా స్వీట్ చేయాలి అనుకుంటే కనుక సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కేవలం కప్పు గోధుమ పిండి బెల్లంతో చేసి చూడండి, భలే రుచిగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఈ రెండింటిని బాగా కలిసే విధంగా ఫస్ట్ కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మనం గోధుమ పిండిని అయితే ఈ విధంగా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకున్న తర్వాత ఈ పిండిని కాసేపు బాగా ఒత్తుకోండి. ఇలా బాగా ఒత్తుకోవటం వల్ల పిండి అనేది స్మూత్గా ఉంటుంది. అలాగే రెసిపీ కూడా చాలా చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక పావు గంట తర్వాత చూస్తే పిండి అనేది బాగా నాని ఉంది కదండి. ఇలా నాని ఉన్న పిండిని మరొకసారి బాగా కలుపుకొని రెగ్యులర్గా చపాతీలు ఎలా చేసుకుంటామో అదేవిధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పొడిపిండి జల్లుకుంటూ చపాతీని అయితే చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పల్చగా లేకుండా ఈవెన్గా ఉండేటట్టు అయితే రోల్ చేసుకోండి, నేను వీడియోలో చూపించిన విధంగా. ఇలా మొత్తం కంప్లీట్గా రోల్ చేసుకునే లోపే ఈ లోపైతే నేను స్టవ్ వెలిగించేసి ఒక పాన్ అయితే పెట్టుకొని వేడి చేసి పెట్టేసుకున్నానండి. అది అలా వేడవుతూ ఉంటుంది. ఈ లోపే మనము ఈ చపాతీని అయితే పల్చగా రోల్ చేసుకుందాం. ఇలా రోల్ చేసుకున్న దాన్ని వేడి వేడి పెనం పైన అయితే వేసేయండి. వేసేసి అటు ఇటు తిప్పుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఏమీ అవసరం లేదండి, ఆయిల్ లేకుండా మాత్రమే దీన్ని మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా కుక్ చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు టైం కుదిరితే కనుక వాటిని అన్నింటినీ చూడటానికి ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇలా మంచిగా పొంగేంత వరకు మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ మంచిగా ఎక్కడ కాలలేదు అనకుండా అన్ని వైపులా ఈవెన్గా కాలే విధంగా అయితే అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా అన్నింటినీ మనకి ఎన్ని రెడీ అయితే అన్నింటినీ రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తాను మళ్ళీ. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని అయితే కనుక ముక్కలు చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం సైజు ముక్కలు అయితే సరిపోద్ది, మరీ సన్నగా ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ ఇదే విధంగా చేసుకోండి. గోధుమ పిండితో చేసుకుంటున్నాం కదండి ఈ స్వీట్ చాలా హెల్దీ, అలాగే ఆయిల్ అనేది అసలు ఎక్కడ వాడకుండా చేస్తున్నాం కాబట్టి భలే రుచిగా కూడా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం ముక్కలు చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా చపాతీని ముక్కలు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలను వేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్తంత బరకగా ఉండే విధంగా మిక్సీ పట్టేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. ఆ బెల్లం వేసుకునే ముందు ఫస్ట్ అయితే మిక్సీ జార్లో కాస్తంత ముందుగా మిక్సీ పట్టుకున్న చపాతీ బ్యాటర్ని అయితే వేసుకోండి. అలాగే బెల్లాన్ని కూడా వేసేసి పైనుంచి మరి కాస్త మిగిలిందంతా వేసేయండి. వేసేసి ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. యాలకుల పొడి వేసుకున్నాక మిక్సీ జార్లో ఇలా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కాస్తంత బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసిన తర్వాత కలిపేసి మరొకసారి మిక్సీ పట్టుకుంటే మనకి బరక బరకగా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బౌల్లోకి అయితే మొత్తం షిఫ్ట్ చేసేయండి. చేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసి మీకు ఏ సైజులో కావాలి ఉండలు అనుకుంటే ఆ సైజులో ఇలా చుట్టేసుకోండి. భలే రుచిగా ఉంటాయి. చుట్టేటప్పుడు కాస్తంత స్మూత్గా ఉంటాయి, చల్లారినాక కాస్తంత గట్టి పడతాయి. ఒకవేళ ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అంటే బెల్లాన్ని పాకం తీసేసి వేసుకోండి, అలా కూడా భలే ఉంటుంది. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా రెడీ చేసుకుంటున్న తర్వాత చూడండి ఎంత బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరైతే ఈ దీపావళికి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Ready to eat. Thank you for watching. Please do subscribe.